అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. So ఇవాల్టి రీడింగ్లో ఇప్పుడు మీరున్న సిచ్యువేషన్కి మీ స్పిరిట్ గైడ్స్ నుంచి ఇంకా యూనివర్స్ నుంచి మెసేజెస్ ఏంటి అన్నది చూద్దాం. ఓకే, సో ఇవాల్టి రీడింగ్ కోసం నేను కార్డ్స్ అన్నీ షఫుల్ చేసేసి ఇందులో నుంచి త్రీ కార్డ్స్ తీసుకొని ఇక్కడ పెడతాను. సో ఈ త్రీ మెసేజ్ వచ్చేసి ఇప్పుడు మీకోసం యూనివర్స్ నుంచి మెసేజెస్. ఓకే, సో ఏంటి అవి అన్నది చూద్దాం మరి. Universe please give reading for my collective, please give reading for my collective, what my collective need to know right now, what my collective need to know right now. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి, మీ స్పిరిట్ గైడ్స్ నుంచి మెసేజెస్ ఏంటి. ఓకే, సో ఫస్ట్ వచ్చేసి ఇది, second and last third message. Okay, చూద్దాము ఏంటి మెసేజెస్ అని. Universe please show me what is this first message for my collective, what my collective need to know right now, what my collective need to know right now. First message మీకోసం వచ్చేసి the lovers చూపిస్తుంది. Okay, make choices from your heart, deeply emotional commitments, the power of love. So చాలామందికి I think time line చాలా స్ట్రాంగ్గా ముందుకు వెళ్ళిపోయినట్లు చూపిస్తుంది. ఎందుకంటే మీకే తెలుసు, మన ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటికీ మీలో కొంతమంది పాత అంటే ఓల్డ్ సైకిల్స్ అని చెప్పేసి ఫినిష్ చేయడము, కొత్త సైకిల్స్లోకి ఎంటర్ అవ్వడము ఇలా జరుగుతూ ఉండింది. చాలామంది ట్రాన్స్ఫర్మేషన్ ఆల్మోస్ట్ రీచ్ అయ్యారు కంటిన్యూస్లీ. అంటే స్టార్టింగ్లో పోలిస్తే ఇప్పటికీ మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడం ఇలా జరిగింది. సో అలాంటి వాళ్ళ కోసము అండ్ స్పెషల్లీ సింగిల్గా ఉన్నారు, సోల్మేట్ ఎవరైనా ఉంటే బాగుంటుంది, మేనిఫెస్ట్ చేస్తున్నారు అని అంటే అలాంటి వాళ్ళ కోసం డెఫినెట్లీ ఇక్కడ ఫస్ట్ మెసేజ్ ఇక్కడ ఏంటి అని అంటే స్ట్రాంగ్గా లవర్స్ ఎనర్జీతో సోల్మేట్ అనేది మీ లైఫ్లోకి, సోల్మేట్ అని మీ లైఫ్లోకి ఎంటర్ అవుతున్నట్లు చూపిస్తుంది. ఓకే, అందుకే సైకిల్స్ ఫినిష్ చేసి అట్రాక్షన్ అంటే మీరు మంచి వైబ్రేషన్లో ఉన్న వాళ్ళకి ఇది చూపిస్తుంది. ఓకే, అందుకనే నేను కూడా ఏంటి అని అంటే దీనికి సంబంధించి సోల్మేట్ అని వస్తూ ఉంది రైట్ రీసెంట్ రీడింగ్స్లో, దీనికి సంబంధించి ఒక రీడింగ్ చేస్తాను. అండ్ నాకు పర్సనల్ రీడింగ్లో కూడా వచ్చింది క్వశ్చన్, సోల్మేట్స్ అంటే ఏంటి అని చెప్పేసి. సో ఇన్ డెప్త్గా నేను దీనికి స్పెసిఫిక్గా రీడింగ్ చేస్తాను, మోస్ట్లీ ఈ వీక్ ఎండ్లో లేకపోతే నెక్స్ట్ వీక్లో చేస్తాను. ఓకే, సో ఎనీవే మీకోసం ఫస్ట్ మెసేజ్ వచ్చేసి కూడా ఇక్కడ ఇదే చూపిస్తుంది. మీరు తొందరలో మీ సోల్మేట్ని, the person మీరు ఎవరైతే ఏ విధంగా అయితే ఉండాలనుకుంటున్నారు మీ ఎక్స్పెక్టేషన్కి తగ్గట్లుగా, మేబీ కమిట్మెంట్ అయి ఉండొచ్చు, కొంతమందికి రిలేషన్షిప్లో ఉండాలని చెప్పేసి లవింగ్ రిలేషన్షిప్, కేరింగ్ రిలేషన్షిప్లో ఉండాలి, అవతల పర్సన్ కూడా మిమ్మల్ని బాగా ఈజీగా అండర్స్టాండ్ చేసుకోవాలి, అంటే ఫ్లోలో వెళ్ళిపోవాలి కనెక్షన్ అని చెప్పేసి అనుకోవడము. సో ఇది మీ మేనిఫెస్టేషన్ అయి ఉండొచ్చు, అంటే చాలా టైం నుంచి ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అనుకోవడం అనమాట. సో అలాంటి పీపుల్కి, అలాంటి వాళ్ళ కోసం మీకు ఇక్కడ తొందరలో డీప్లీ ఎమోషనల్ కమిట్మెంట్స్, చాలా బాగా కనెక్ట్ అయ్యే, ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యే కమిట్మెంట్స్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది అన్నట్లు మీకు ఇక్కడ ఫస్ట్ మెసేజ్. అండ్ అదొకటే కాదు, make choices from your heart. అంటే ఎప్పుడైనా సరే హార్ట్ చాయిసెస్ చేస్తుందంటే మన ఇంట్యూషన్ అని చెప్పేసి మీనింగ్. మైండ్ వచ్చింది అని అంటే డౌట్స్, కన్ఫ్యూషన్స్, ఏదైనా అవుతుందేమో, మేబీ నేను అన్నెసరీగా ఆలోచిస్తున్నానేమో, ఇదంతా అనమాట. సో మీకు అర్థం అవ్వడానికి నేను ఇక్కడ ఏం చెప్పొచ్చు అంటే సిక్స్త్ సెన్స్ అని చెప్పొచ్చు మనము. ఇంట్యూషన్ అంటే అర్థం అవుతుంది, చాలామందికి అర్థం అవ్వదు ఎలా అర్థం చేసుకోవాలి అని చెప్పేసి ఇంట్యూషన్ని మనం అంటూ ఉంటాం, right? Sixth sense sixth sense నాకు ఏదో చెప్తుంది, ఏదో అనిపిస్తుంది అని చెప్పేసి ఆ సిక్స్త్ సెన్సే, ఆ గట్ ఫీలింగే ఇంట్యూషన్ అనమాట. ఓకే, సో తొందరలో మీరు మీ ఇంట్యూషన్ మీకు చెప్తుంది, మీ హార్ట్ని విని మీరు డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది, ఏదో సిచ్యువేషన్ మీ ముందుకు రాబోతుంది, అది విని మీ ఇంట్యూషన్ని విని డెసిషన్ అనేది తీసుకోండి అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు ఫస్ట్ మెసేజ్. అయితే మీరు ఎలా, మీకు ఎలా తెలుస్తుంది మీరు ఇంట్యూషన్ నుంచి వర్క్ చేస్తున్నారా లేకపోతే మైండ్ నుంచా అని అంటే, మీరు ఏదైనా డెసిషన్ తీసుకు తీసుకుంటున్నప్పుడు, ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు, ఏదైనా జరుగుతున్నప్పుడు చాలా కామ్గా ఉన్నారు, మీకు ఆ డెసిషన్ వల్ల ఇంపాక్ట్ ఏం అనిపించట్లేదు, సరే ట్రై చేయొచ్చు, మేబీ ఈ డెసిషన్ ఇప్పుడు ప్రస్తుతానికి దీని నుంచి గుడ్ రిజల్ట్స్ రాకపోయినా ఫ్యూచర్లో వస్తుంది అంటే మీరు చాలా స్టేబుల్గా, స్టిల్నెస్గా ఉండడము, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట డెసిషన్ తీసుకోవడము ఏ వర్క్ అయినా సరే. ఎప్పుడైతే ఆ సిచ్యువేషన్లో మీకు కంప్లీట్ పీస్, ఇంకా అది డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, చాలా కూలింగ్గా అనిపిస్తుంది అనమాట బాడీ మొత్తము స్ట్రెస్ లేకుండా. సో అలా అనిపించింది అని అంటేనే అది మీ హార్ట్ డెసిషన్ తీసుకుంటుంది, మీ మైండ్ కాదు, అది మీ ఇంట్యూషన్ అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, అందుకే నేను ఎప్పుడు అంటూ ఉంటాను, మన బాడీ ఎప్పటికైనా సరే మనకు ఆన్సర్స్ ఇస్తూ ఉంటుంది. స్ట్రెస్ వచ్చినప్పుడు, యాంగ్జైటీ వచ్చినప్పుడు వణుకులు రావడము, హార్ట్ హార్ట్ చక్ర పెయిన్ అనిపించడము, హెడేక్స్ అనిపించడము, సరిగ్గా నిద్ర రాకపోవడము, లేకపోతే ఫిజికల్లీ వెయిట్ గెయిన్ లేకపోతే వెయిట్ లాస్ అని చెప్పేసి ఇలా కంప్లీట్లీ రివర్స్లో ఉంటుంది. అంటే పాజిటివ్గా ఉండదు, పాజిటివ్గా లేదు, బాడీ సంథింగ్ ఏదో నెగిటివ్గా వైబ్రేట్ అవుతుంది అని అంటేనే దాని మీనింగ్ అక్కడ మైండ్ ఇన్వాల్వ్మెంట్, ఆ డెసిషన్ దానికి తగ్గట్టు ఉండే అవుట్కమ్స్ అదంతా మీకు నచ్చట్లేదు, అందుకే అది తీసుకోవాలని చెప్పి అనిపించట్లేదు అని చెప్పి మీనింగ్ అనమాట. ఓకే, సో అందుకని ఇక్కడ ఏంటంటే మీరు తొందరలో డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది. మీ ఇంట్యూషన్ అంటే మీ హార్ట్ అందులో పెట్టి ఆ ఇంట్యూ ఆ డెసిషన్ అనేది తీసుకోండి. పీస్ఫుల్గా అనిపించినప్పుడు ఆ డెసిషన్ తీసుకోండి అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి message. Okay, the power of love definitely చాలా స్ట్రాంగ్గా లవ్కి సంబంధించే వస్తుంది ఇక్కడ మెసేజ్ అయితే. అంటే ఒక సోల్మేట్ మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వడము, న్యూ లవ్ అనేది వస్తుంది, దానికి సంబంధించి మీ డెసిషన్ అనేది తీసుకోవాల్సి వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. అయితే ఇక్కడ ఎందుకు mainly make choices from your heart అని చూపించడానికి రీజన్ ఏంటంటే, చాలామంది అఫ్ కోర్స్ ఈ పాత్లో ఉన్న వాళ్ళకి రీసెంట్లీ మోస్ట్ ఆఫ్ the వరల్డ్లో సిచ్యువేషన్స్ ఎలా నడుస్తుందని అంటే, రిలేషన్షిప్ అన్న వెంటనే, కమిట్మెంట్ అన్న వెంటనే ఒక భయం లాంటిది. అంటే మళ్ళీ పాస్ట్ పెయిన్స్కి వెళ్తామేమో, మళ్ళీ హార్ట్ బ్రేక్ అని చెప్పేసి పాస్ట్ అనేది ఆపడం అనమాట. అంటే ఒక ఛాన్స్ తీసుకోవాలనుకున్న భయంగా ఉండిపోయి ఆగిపోవడం అనమాట. సో దా అందుకని ఇక్కడ దానికి సంబంధించి మీ హార్ట్ ఏం చెప్తుంది, మీరు ఆ ప్రజెన్స్లో పీస్ఫుల్గా ఫీల్ అవుతున్నారా లే లేకపోతే కంగారు కంగారుగా అనిపిస్తుందా, దాని ప్రకారంగా డెసిషన్ తీసుకోండి. తొందరలో ఇలాంటి ఛాన్సెస్ వచ్చే ఛాన్స్ వచ్చేది ఉంది మీ లైఫ్లో అన్నట్లు యూనివర్స్ నుంచి message. Okay, and of course నేను చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ. చిన్న థింగ్ ఏంటి అని అంటే, అలా పర్సన్ ఎవరైనా మీ లైఫ్లోకి వచ్చినప్పుడు first give it a try, అంటే ఫ్రెండ్షిప్ లాగా మాట్లాడుకొని కాన్వర్జేషన్స్ ఇంప్రూవ్ చేసుకోవడము, క్లియర్లీ బాండ్ అనేది కనెక్షన్ లైక్ అయినా స్ట్రాంగ్ చేసుకోవడము, ఇలా చేసిన తర్వాత ఏదైనా సరే నెక్స్ట్ స్టెప్ తీసుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు ఏమి అని అంటే మీకు కూడా కొంచెం క్లారిటీ అనేది, మీకు కూడా కొంచెము అంటే బాండ్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. ఆ పర్సన్ ఏంటి, మీరేంటి కనెక్షన్ అని చెప్పేసి మీకు అర్థమవుతుంది. కంక్లూజన్స్కి ఎప్పుడైతే రీచ్ అయిపోతామో వెంటనే ఆ కంక్లూజన్స్ నుంచి అవుట్కమ్ ఎప్పుడైతే క్లియర్లీ మనకు రాదో అప్పుడే మనం హర్ట్ అయ్యేది. యాక్చువల్లీ అవుట్కమ్ ఎక్స్పెక్ట్ చేసినట్టు రాకపోతేనే హర్ట్ అయ్యేది. సో కాబట్టి ప్రశాంతంగా ఉండి మీ హార్ట్ని ట్రస్ట్ చేసి, మీ ఇంట్యూషన్ని ట్రస్ట్ చేసి ఇలాంటి సిచ్యువేషన్లో డెసిషన్ తీసుకోండి అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో న్యూ లవ్ అనేది వస్తుంది, చాలా చాలా ఎమోషనల్లీ కనెక్షన్ ఇది, డెసిషన్ అనేది వస్తుంది కాబట్టి డెఫినెట్ డెసిషన్ అనేది తీసుకోండి. అండ్ అదొకటే కాదు, ఇక్కడ ఇంకొంతమందికి ఇక్కడ ఏం ఏం చూపిస్తుంది అంటే, మీరు ఏదైనా సిచ్యువేషన్కి సంబంధించి, పార్ట్నర్షిప్స్కి సంబంధించి, లేకపోతే వర్క్లో టీమ్, మీ వర్క్ సిచ్యువేషన్లో ఎవరికైనా హెల్ప్ అడగాలనుకున్నా, ఏదైనా సొల్యూషన్ కావాలనుకున్నా ఏదో సిచ్యువేషన్కి సంబంధించి అలాంటి దానికి అన్నిటికీ మీకు సొల్యూషన్ అనేది, ఆన్సర్స్ అనేది కూడా మీ ముందుకు రాబోతుంది అన్నట్లు మీకు ఇక్కడ మీ స్పిరిట్ గైడ్స్ నుంచి, ఏంజిల్స్ నుంచి మెసేజ్. ఓకే, సో మరి సెకండ్ మెసేజ్ ఏంటో చూద్దాము. Universe please show me what is the second message for my collective, what my collective need to know right now. Two major arcana, <laughs> six seven. Okay, so chariot వచ్చేసి second message.
చాలా పీస్ఫుల్గా ఉంది యాక్చువల్లీ ఈ కార్డ్. ఇక్కడ మెయిన్ ఈ వైట్ కలర్ హార్ట్స్ చూస్తే పీస్ అనమాట. అటు సైడే ఎక్కువగా అంటే దాని మీద ఫోకస్ ఎక్కువ ఉంది. అయితే ఇక్కడ మీరేంటి అని అంటే మీ లైఫ్లో కూడా ప్రస్తుతానికి పీస్ మీద ఎక్కువ ఫోకస్ ఉండడము. అందుకని కూడా ఇక్కడ ఫస్ట్ మెసేజ్లో మీకు కమిట్మెంట్ అన్న, లవ్ రిలేషన్షిప్ అన్న, ఇక్కడ లవ్ అనే ఉండాల్సిన అవసరం లేదు. మోస్ట్లీ ఎస్ అక్కడ చూపిస్తుంది. కొంతమందికి రిలేషన్స్ కూడా అయి ఉండొచ్చు, ఫ్యామిలీ రిలేషన్స్, ఫ్రెండ్ ఫ్రెండ్షిప్స్ అని చెప్పేసి, teammates like you know colleagues, neighbours, relatives, ఇలా అంతా ఉంటారు రైట్. అన్ని విషయాలకి సంబంధించే విసిగిపోయి ఉండొచ్చు మీరు ఇప్పుడు. అందుకనే మీకు ఏంటి అని అంటే మీ లైఫ్లో పీస్, ఒక ప్రశాంతత అనేది చాలా ఇంపార్టెంట్. దానికి మీరు ప్రియారిటీ ఇస్తున్నారు, అటు సైడే వెళ్ళాలి అని చెప్పేసి. అందుకోసం కూడా డెసిషన్ తీసుకునేటప్పుడు ఒక పర్సన్ని, ఒక రిలేషన్ మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయాలనుకున్నప్పుడు అంతా ఆ పీస్ డిస్టర్బెన్స్ అయిపోతుందేమో అన్న ఉద్దేశంతో కూడా చేయదలుచుకోలేదు చాలామంది. ఓకే, సో అందుకని ఇక్కడ ఏంటి అని అంటే ఇక్కడ స్పెషల్లీ పీస్ సైడ్ మీరు వెళ్తూ ఉన్నట్లయితే చూపిస్తుంది. Determination and self control, career advancement, acknowledgement of success by others. So strong messages ఏంటి అని అంటే మీరు మీ లైఫ్లో ఏ డెసిషన్ తీసుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ డెసిషన్కి ఇంకా ఏదైనా చెయ్యాలి వర్క్ అని అనుకుంటున్నా సెల్ఫ్ కంట్రోల్, డిటర్మినేషన్ చాలా చాలా ఇంపార్టెంట్ అన్నట్లు చూపిస్తుంది. అయితే పర్టికులర్లీ కొంతమందికి ఇక్కడ ఏంటి మెసేజ్ అంటే యాక్చువల్లీ ఈ మెసేజ్ నాకు కూడా వస్తుంది. అంటే కొంచెము రీసెంట్లో డిటర్మినేషన్ తగ్గింది నాకు కూడా. అంటే ఎలా అంటే ఏదైనా చెయ్యాలి అని చెప్పేసి అనుకోవడము లేజీ అయిపోవడం అనమాట, ప్రోక్రాస్టినేట్ చేయడం, మళ్ళీ చెయ్యొచ్చులే అని చెప్పేసి. సో ఇలానే నేను ఈ మధ్యలో కొంచెం వర్క్స్ పెండింగ్ పెట్టుకున్నాను. సో దీనివల్ల ఇది కొంచెం చేంజ్ చేయాలి యాక్చువల్ నేను కూడా. సో థింగ్ ఏంటి అని అంటే మీరు ఏదైనా చెయ్యాలి అని అనుకుంటున్నారు, వర్క్ వర్క్స్ ఫినిష్ చేయాలి, అది మీ ఆఫీస్ వర్క్ అయినా అయి ఉండొచ్చు, ప్రాజెక్ట్స్ చాలా ఉన్నాయి ఫినిష్ చేయాలి కానీ డిలే చేస్తున్నారు. ఆ సెల్ఫ్ ఒక మోటివేషన్ అనేది, డిసిప్లిన్ అనేది ల్యాక్ అవుతూ ఉండడము. కొంతమందికి డిటర్మినేషన్, నిన్న ఎవరో మెసేజ్ సంథింగ్ ఏదో పెట్టారు, ఏదైనా కాల్ చేయాలి పర్సన్కి, చేయకూడదు అని చెప్పేసి అనుకుంటున్నారు, బట్ అలవాట్లో ఈదర్ కాల్ మెక్స్ మెసేజ్ చేయడము, కంట్రోల్ అనేది మిస్ అవుతుంది అనమాట, డిటర్మినేషన్తో ఉండట్లేదు. సో అందుకనే ఏ సిచ్యువేషన్ అయినా సరే ఇలాంటి దానికి సంబంధించి మీరు డిటర్మినేషన్తో ఇంకా మీ సెల్ఫ్ కంట్రోల్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలి. అంటే ఇక్కడ దేనికి అని అంటే ఈ సెల్ఫ్ కంట్రోల్ ఇంకా డిటర్మినేషన్ ఏదైతే మీకు ఆ హ్యాబిట్ నచ్చట్లేదో, మీకు మీకు తెలుసు ఈ హ్యాబిట్ ఈ పర్టికులర్ సిచ్యువేషన్ వల్ల నాకు స్ట్రెస్ కాజ్ అవుతుంది, మెంటలీ పీస్ అనేది లేదు, నా మెయిన్ మోటోనే పీస్ సైడ్ అనిపిస్తుంది రైట్. అలాంటిది అనిపించినప్పుడు ఏదైతే సిచ్యువేషన్, ఏదైతే డిఫ్ థింగ్ మీకు డిస్టర్బెన్స్ అనిపిస్తుందో దానికి సంబంధించి డిటర్మినేషన్ ఇంకా సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి అన్నట్లు మీకు ఇక్కడ మెసేజ్ అనమాట. అండ్ డెఫినెట్లీ చాలామందికి కెరియర్ అడ్వాన్స్మెంట్ అనేది రాబోతుంది. ప్రమోషన్స్ అయి ఉండొచ్చు, హైక్ అయి ఉండొచ్చు, న్యూ జాబ్ ఆపర్చునిటీ అయి ఉండొచ్చు, లేకపోతే ప్రైజెస్ ఫ్రమ్ your boss అయి ఉండొచ్చు, రైట్? మెచ్చుకోవడము, ఇంట్లో నుంచి కూడా మీకు లైక్ మీ వర్క్కి అప్రిషియేట్ చేయడము, ఇలాంటిది ఏదైనా సరే కెరియర్కి సంబంధించి ఒక అడ్వాన్స్మెంట్, ఒక పాజిటివ్ స్టెప్ స్టెప్ అనేది ఉంటుంది. అండ్ అందుకని acknowledgement of success by others. ఇప్పటి వరకు మీకు ఇంట్లో వాళ్ళు లేకపోతే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ దగ్గర మంచి పేరు రాకపోవడము, లేకపోతే ఈవెన్ మీరు ఎంత వర్క్ చేసినా మీ బాస్ వాళ్ళు మీ వర్క్లో అప్రిషియేషన్ లేదు అని అంటే ఇలాంటి దానికి సంబంధించి మీకు తొందరలో అప్రిషియేషన్ అనేది రాబోతుంది అన్నట్లు మెసేజ్. అందుకనే అయితే ఇక్కడ డిటర్మినేషన్ సెల్ఫ్ కంట్రోల్ ల్యాక్ అవ్వడానికి కొంతమందికి రీజన్ ఏమై ఉండొచ్చు అని అంటే, అది ఎప్పుడు మనం ఒక పని చేస్తూ ఉన్నప్పుడు దానికి అప్రిషియేషన్ లేకపోతే, ఈ అంటే కొంచెం అట్లీస్ట్ దాని గురించి మంచిగా చేశారు, కీప్ it up, ఇలాంటిది ఏదైనా అప్రిషియేషన్ లేకపోతే చేయబుద్ధి అవ్వదు. అంటే ఆ మోటివేషన్ అనేది ల్యాక్ అవుతుంది, రైట్? సో అందుకని కూడా ల్యాక్, ఈ determination and self control lack అవుతూ ఉండొచ్చు మీకు కొంతమందికి. ఓకే, సో అందుకని అది ఇంప్రూవ్ చేసుకున్న వెంటనే మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఈ యాక్నాలెడ్జ్మెంట్ అది వస్తుంది అన్నట్లు ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి message. Okay, and last third message ఏంటో చూద్దాము. Universe, please show me what is this third message for my collective, what my collective need to know right now. So third message వచ్చేసి the high priestess. అన్ని లైన్గా సేమ్ కలర్ చూడండి, సేమ్ కలర్ అండ్ అన్ని అన్ని major arcana messages actually. Okay, high priestess, powerful psychic insights, reflection and meditation that provides valuable information, be at peace. Definitely ఒక థింగ్ అయితే మీరు పీస్ సైడ్ వెళ్తున్నట్లు, పీస్ఫుల్ లైఫే కావాలి, ఫైట్స్ అదంతా వద్దని చెప్పి అనుకుని అటు సైడ్ వెళ్తున్నట్లయితే చూపిస్తుంది. అండ్ ఇంకోటి ఇక్కడ ఏంటి అని అంటే meditation that reflection and meditation that provides valuable information. చాలామంది మెడిటేషన్ చేస్తూ ఉండొచ్చు, లేకపోతే ట్రై చే మెడిటేషన్ లాగా ఏదైనా ఏదైనా యాక్టివిటీ చేస్తూ ఉండొచ్చు. కొంతమందికి ఇక్కడ ఏమంటే అది మాత్రమే కాకుండా రిఫ్లెక్షన్ అనేది చూపిస్తుంది. రిఫ్లెక్షన్ అంటే ఏంటి అని అంటే నేను సింపుల్గా చెప్తాను. ఇప్పుడు మనము ఇప్పుడు సడన్లో తెలియకుండానే మీరు నోటీస్ చేయండి, అప్పుడప్పుడు మనకు ఏదో అనీజీనెస్ అనిపించడము, లేకపోతే ఏదో డిస్టర్బెన్స్ లాగా అనిపించడము, కొన్ని కొన్నిసార్లు దానికి రీజన్ కూడా తెలియదు, మనం అప్సెట్ అయిపోతాం అనమాట. అది వచ్చి వెళ్ళిపోతుంది, అంటే ఏదో కారణం అది వచ్చేసి వెళ్ళిపోతుంది అనమాట. కానీ దానికి సంబంధించి మనం బాధపడ్డము, దానికి సంబంధించి ఆలోచించడం అనేది ఉంటుంది. అయితే రిఫ్లెక్షన్ దీనికి హెల్ప్ చేస్తుంది. ఇది నా ఫేవరెట్ ప్రాక్టీస్ యాక్చువల్లీ. నేను చిన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ చేస్తున్నాను ఇది. వెంటనే నాదేంటి అని అంటే నాకు అనిపించింది ఇప్పుడు ఎందుకు నేను బాధపడ్డాను, ఓకే ఇప్పుడు నాకు ఏదైనా నేను ఏదైనా బాధపడ్డాను, అప్సెట్ అయింది, మూడ్ ఆఫ్ అయింది అని అంటే ఏ అక్కడ పాజ్ చేయడం అనమాట. పాజ్ చేసి రిఫ్లెక్ట్ చేయడము, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ప్రశాంతంగా కూర్చొని ఓకే ఈ థింగ్ ఇక్కడ ఎవరో అన్నందుకు నేను అప్సెట్ అయ్యాను, లేకపోతే నా అంతకు నేనే ఏదో ఊహించేసుకొని ఇమాజిన్ చేసుకోవడం వల్ల ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేసి నేను అప్సెట్ అయ్యాను. సో ఇలా రిఫ్లెక్ట్ అవ్వడం అనమాట. సో అంటే ఎప్పుడైతే మనం ఆయన రిఫ్లెక్ట్ అవుతామో ఆటోమేటిక్లీ మనం ఆన్సర్ అనేది మనకు ఆన్సర్ అనేది తెలుస్తుంది, మైండ్ అనేది కామ్ అవుతుంది, స్ట్రెస్ నుంచి బయటికి వస్తాము, ఆ బాధ నుంచి కూడా బయటికి వస్తాం అనమాట. సో ఇక్కడ అందుకనే మీకు ఏంటి అంటే మెడిటేషన్ ఒకటి చాలా ఇంపార్టెంట్ మీ సిచ్యువేషన్స్ ఎండ్ అవ్వడానికి. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే రిఫ్లెక్ట్ చేయండి. ఇప్పుడు ఏదైతే స్పెషల్లీ మీరు ఎందుకు నేను నాకు ఈ కారణం ఏంటి ఈ బాధపడ్డానికి అని చెప్పేసి అనిపించింది అని అంటే నేను వెంటనే అక్కడ ఆగిపోయి పాజ్ చేసి ఎస్ నేను ఇప్పుడు దీన్ని చూస్తాను, ఏది నాకు బాధ పెట్టింది, ఈ పర్సన్ నన్ను అన్నందుక, లేకపోతే నేను సక్సెస్ అవుతానని చెప్పేసి నా అంతకు నేను ఫెయిల్యూర్ క్రియేట్ చేసుకున్నానా, నా మైండ్లో ఏంటి అది అని చెప్పి రిఫ్లెక్ట్ చేయండి. రిఫ్లెక్ట్ చేసిన వెంటనే మీకు తెలియకుండా కామ్నెస్ అనేది, మీ మెంటల్ స్ట్రెస్ అనేది తగ్గి ప్రశాంతత అనేది ఇంక్రీజ్ అవుతుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అండ్ కొంతమందికి మీ ఇంట్యూషన్ అనేది ఈ టైంలో డెఫినెట్లీ మనకి ఇక్కడ చారియట్ ఇంకా హై ప్రిస్టెస్ వాటర్ ఎనర్జీ చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది. పైసిస్ క్యాన్సర్ ఎనర్జీ, కర్కాటక రాశి, మీనరాశి ఎనర్జీస్, సైకిక్ ఎబిలిటీస్ అనమాట. అంటే మీ ఇంట్యూషన్ స్ట్రాంగ్ అవ్వడము, మీకు అన్ని ఆన్సర్స్ కరెక్ట్ అని చెప్పి అర్థం అవ్వడము, ఇదంతా జరిగే ఛాన్సెస్ ఉంది. ఈ ఇంప్రూవ్మెంట్ కూడా మీకు తొందరలో ఉంటుంది అన్నట్లు మీకు మెసేజ్. ఓకే, సో అన్ని మేజర్ ఆర్కనా చాలా చాలా అంటే స్ట్రాంగ్ మెసేజెస్ అని చెప్పొచ్చు. సిక్స్ సెవెన్ టూ అని చెప్పి చూపిస్తుంది ఏంజిల్ నంబర్ కూడా ఇక్కడ. సో మీరు చెక్ చేయొచ్చు ఈ సిక్స్ సెవెన్ టూ నెంబర్ వచ్చింది అని అంటే యాక్చువల్లీ నేను కొన్ని రీడింగ్స్లో పర్సనల్గా వాళ్ళ పర్సనల్ ఏంజిల్ నెంబర్ చెక్ చేస్తాను అనమాట, ఏంటి అని చెప్పేసి చూద్దాం, ఎప్పుడైనా రీడింగ్లో చేయడానికి ట్రై చేస్తాను. సో మేబీ ఈ రీడింగ్కి స్ట్రాంగ్గా నా ఇంట్యూషన్ ఏం చెప్తుందంటే సిక్స్ సెవెన్ టూ వచ్చేసి మీకు ఏంజిల్ నెంబర్. సో మీరు ఏం చేస్తారు అని అంటే గూగుల్లో వెళ్ళి six seven two angel number అని చెప్పేసి చెక్ చేయండి, సిక్స్ సెవెన్ టూ మీనింగ్ అని చెప్పేసి చెక్ చేయండి. ఓకే, ఈ రీడింగ్కి ఈ ఈ ఏంజిల్ నెంబర్ చాలా స్ట్రాంగ్గా వస్తుంది కాబట్టి దానికి ఏంటి మీనింగ్ అక్కడంతా ఉంటుంది. ఎవరైనా మీరు ఆ మీనింగ్ చూసిన తర్వాత గూగుల్ నుంచి కింద కమెంట్లో కమెంట్ చేయండి, నేను దాన్ని పిన్ చేస్తాను, మిగతా వాళ్ళకి అందరికీ కూడా హెల్ప్ అవుతుంది. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది రెజొనేట్ అయ్యింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.